Hi everyone, good afternoon. ఇది e.oendowement డిపార్ట్మెంట్కి సంబంధించి పురాణాలు, తర్వాత ఉపనిషత్తులు, ఆ చాప్టర్ అనమాట. ఇది థర్డ్ చాప్టర్. అందులో బ్రహ్మవైవర్త పురాణంలో 1, 2, 3, 4వ స్టోరీ అనమాట ఇది. ఆ పురాణంలో వచ్చే బ్రహ్మ వైవర్త పురాణంలో వచ్చేటువంటి స్టోరీలో ఇది 4వ స్టోరీ. ఈ స్టోరీ చాలామందికి మనకు తెలిసే ఉంటుంది. సావిత్రి మరియు సత్యవంతుల యొక్క కథ. సావిత్రి యముణ్ణి ఒప్పించి తన భర్త ప్రాణాలను ఎలా తీసుకుంది అన్నది ఈ కథలో స్టోరీ అన్నమాట. చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. వీడియోని పూర్తిగా చూసి ఇదిగో లైక్ చేయండి, తర్వాత షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. ఓకేనా? ఇప్పుడు మనం డైరెక్ట్గా పాయింట్లోకి వెళ్ళిపోదాం. సావిత్రి సత్యవంతుల కథ అనేటువంటిది మద్రదేశాధిపతి అయినటువంటి అశ్వపతి కుమార్తె లక్ష్మీదేవి అంశతో సావిత్రి పుట్టింది. ఓకే, లక్ష్మీదేవి అంశతో సావిత్రి పుట్టింది. ఆమెకు సత్యవంతుని ఇచ్చి వివాహం చేశారు. సావిత్రికి సత్యవంతుడికి ఇచ్చి వివాహం చేశారు. ఒకరోజు సత్యవంతుడు తండ్రికి సమిధలు తీసుకురావడానికి అరణ్యానికి వెళ్ళి అక్కడ చెట్టు మీద నుంచి పడి మరణించాడు ప్రమాదవశాత్తు. ఏం లేదు, సత్యవంతుడు ఒకసారి అడవికి వెళ్ళాడు. వెళ్ళి చెట్టు మీద నుంచి కింద పడిపోయాడు ప్రమాదవశాత్తు, పడిపోయి మరణించాడు. ఇప్పుడు కథ పాయింట్లోకి వెళ్తుంది చూడండి. ఇప్పుడు ఏమైందంటే చనిపోయినటువంటి సత్యవంతుణ్ణి యమధర్మరాజు తీసుకెళ్ళిపోతాడు కదా భటులు వచ్చి. అప్పుడు జరుగుతున్నటువంటి స్టోరీలో ఉన్నటువంటి పాయింట్లు. యమధర్మరాజును వెంబడించింది సావిత్రి, మనకు తెలిసి ఇది. అతడు యమధర్మరాజు అంటున్నాడు సావిత్రితో, ఏమని? యమధర్మరాజు సావిత్రితో అంటున్నాడు, అతడు అల్పాయుష్కుడు, నీవు వెనక్కి వెళ్ళు అని యముడు అన్నాడు. అనడమే కాదు, యముడు సావిత్రిని హెచ్చరించాడు. అతని కాలం అయిపోయింది, నేను తీసుకెళ్ళిపోతున్నాను, నువ్వు వెంట రాకు అని యముడు సావిత్రిని హెచ్చరించాడు. సావిత్రి యమునితో తన మాట, యముని ఎవరిని, సావిత్రి యముణ్ణి తన మాటలతో మెప్పించింది. అది కాదంది, ఇది కాదంది, అలా అంది, ఇలా అంది, పతి ప్రాణము దక్క అంటది, ఏమన్నా కోరుకోమంటాడు, ఏదన్నా కోరుకోమంటాడు. చివరికి పతి ప్రాణాన్ని తీసుకుంటుంది సావిత్రి. అది కొంచెం చూడండి, సావిత్రి యమునిని తన మాటలతో, సావిత్రి మాటలతో యముణ్ణి మెప్పించింది, తన భర్త ప్రాణాలను పొందింది. అంతేకాకుండా తండ్రి పురుష సంతానమును, తర్వాత మామగారి నేత్రాలను, తర్వాత రాజ్యాలు లభించేలాగా కూడా సావిత్రి వరాలను పొందింది. ఇది సావిత్రి సత్యవంతుల కథ. ఇది బ్రహ్మవైవర్త పురాణంలో నాలుగో స్టోరీ ఉంది. కాబట్టి ఇది కొంచెం ఇంపార్టెంట్ అయినదే, ఎందుకన్నా అడుగుతాడు కాబట్టి. ఇందులో అడగడానికి అవకాశం ఉన్నటువంటి క్వశ్చన్ ఏంటో మనం ఒకసారి చూద్దాం. మద్ర దేశాధిపతి ఎవరు? అశ్వపతి. అశ్వపతి కుమార్తె ఎవరు? లక్ష్మీదేవి. లక్ష్మీదేవి ఎవరి అంశతో పుట్టింది? కాదు, సావిత్రి ఎవరి అంశతో పుట్టింది? లక్ష్మీదేవి అంశతో పుట్టింది. అలాగే ఈ సావిత్రిని ఎవరికిచ్చి వివాహం చేశాడు? సత్యవంతుడికి. సత్యవంతుడు ఎలా మరణించాడు? అడవిలో చెట్టు మీద నుంచి ప్రమాదవశాత్తు మరణించాడు. స్టేట్మెంట్లు ఇలానే అడుగుతాడు కదా. మరణించిన తర్వాత సావిత్రి ఎవరి వెంట వెళ్ళింది? ఎవరి వెంట వెళ్ళింది అంటే సత్యవంతుడి వెంట వెళ్ళింది. కాదు, యమధర్మరాజు వెంటనే వెళ్ళింది. అప్పుడు యమధర్మరాజు ఏమన్నాడు? ఇతను అల్పాయుష్కుడు కాబట్టి నేను తీసుకెళ్ళిపోతున్నాను అన్నాడు. కానీ సావిత్రి యముణ్ణి మాటలతో మెప్పించింది, భర్త ప్రాణాలను పొందింది. అది కాకుండా ఇంకేం పొందిందంటే తండ్రి పురుష సంతానం, మామగారి నేత్రాలను, తర్వాత రాజ్యాలను వరంగా సావిత్రి పొందింది. ఇది మనకు సావిత్రి మరియు సత్యవంతుల యొక్క కథ. ఈ కథ ఖచ్చితంగా తెలియాల్సింది కాబట్టి మీరందరూ తెలుసుకోండి. అలాగే దగ్గరికి ఎగ్జామ్ వస్తున్నాయి కాబట్టి నా వీడియోలను షేర్ చేయండి, లైక్ చేయండి. అలాగే మిగతా ఎవరైనా ప్రిపేర్ అవుతుంటే కనుక వాళ్ళకి నా వీడియోలను షేర్ చేయండి. ఇంకొకటి ఇది, ఇంకోటి ఒక నిమిషం, గ్రేడ్ 1 ఈఓకి ఉపయోగపడుతుంది. తర్వాత ఈఓ grade 2, తర్వాత ఈఓ గ్రేడ్ 3 కూడా ఉపయోగపడతాయి ఈ వీడియోలు. కాబట్టి ఈ వీడియోను కొంచెం ఎంకరేజ్ చేయండి. Thank you.